Praise Lord CPF members అందరికీ. నేను ఇప్పుడు ఒక వీడియో పెట్టాను ఒకటిది. వాడికి ఎంత డేరు, ఎంత ధైర్యం ఉంటే ఆ పిల్లబచ్చగాడు, వాడిది హైదరాబాద్ అనుకుంటాను వాడిది. వాడు మేమే చంపేశాము, మా హైందవులే వేసేశారు వేసేశారు, ఇంకా వేస్తామని వాడెవడో మాట్లాడుతున్నాడు. మీరందరూ కలిసి వాడెవడో కనుక్కునే ప్రయత్నం చేయండి. రెండవది, ఇమ్మీడియట్ గా మీ పరిధిలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ కి వెళ్లి ఈ వీడియో ఫుటేజ్ ఆ పోలీస్ స్టేషన్ లో చూసి రిటర్న్ గా వాడి మీద కేసు ఫైల్ చేయండి. ప్రతి ఒక్క సిపిఎఫ్ మెంబర్ కి చెప్తున్నాను, రిటర్న్ గా వాడి మీద కేసు ఫైల్ చేయండి. ఇంత చేతగాని వాళ్ళం అయిపోయామని అనే దృష్టితోనే కదా వాడు మాట్లాడుతున్నాడు. ఎవ్వరు లేరనే కదా క్రైస్తవులు కదా మాట్లాడుతున్నాడు. ఆ పనికి మాలిన వాడి వీడియో చూడండి. మీ పరిధిలో ఉన్న పోలీస్ స్టేషన్స్ కి కాసేపు మీ పనులను పక్కన పెట్టి వెళ్లి కేసు ఫైల్ చేయండి వాడి మీద. పోలీస్ వాళ్ళకి ఎస్ఐని గాని సిఐని గాని కలిసి, ఒంటరిగా వెళ్ళొద్దు, ముగ్గురు నలుగురు వెళ్ళండి, వెళ్లి వాడి మీద కేసు ఫైల్ చేయండి. నేను కూడా వాడి డీటెయిల్స్ తీసుకోవడానికి ట్రై చేస్తున్నాను. వాడి డీటెయిల్స్ ఎవరికైనా తెలిస్తే ఇమీడియట్ గా నాకు డీటెయిల్స్ షేర్ చేయండి. మేము కూడా యాక్షన్ తీసుకుంటున్నాం. Thank you.